అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు టైంపాస్ చేయడానికి ఒక స్త్రీతో కలిసి ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేయడానికి ఇష్టపడతారు. మరి సినిమాకు వెళ్ళి జాలీగా గడుపుతారు. ఈ రోజు మీరు ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా గడిపే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు గొప్ప సంపదను కూడా సొంతం చేసుకోగలుగుతారు. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనిలో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి సన్నిహితంగా ఉంటారు. ఈ రోజు నాయకత్వ సామర్థ్యం పెరుగుతుంది. ప్రతికూల ఆలోచనల ఆధిపత్యం చలాయించకుండా చూసుకోవాలి. పనిలో జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. కెరీర్ రంగంలో కూడా పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఇక విదేశాలకు సంబంధించినటువంటి పని కూడా జరుగుతుంది. ఈ రోజు రాశివారి భావోద్వేగాలను నిర్ణయించకుండా ఉండాలి. పనిచేసే విధానాన్ని మార్చండి, ప్రయోజనకరంగా అయితే ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు పెరిగిపోతూ ఉంటాయి. ఇక ఈ రోజు రాశి వాళ్ళు మాత్రము సామర్థ్యం కూడా పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు అనేక విధాలుగా లబ్ధిని పొందే మార్గాలు అయితే వెతుకుతూ ఉంటారు. తగిన ప్రతిపాదనలు కూడా అందుకోవడం అనేది సాధ్యమవుతుంది. ఈ రోజు రాశి వారికి మాత్రము మేలైనటువంటి రోజుగా మార్చుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రోజు ఆధునిక ఆలోచనలు చేయడం సాధ్యమవుతుంది. ఎవరైతే శత్రులు ఉన్నారో వారిని మిత్రులుగా మీ యొక్క మృదువైన మే ప్రేమ సంభాషణ ద్వారా మార్చుకోగలుగుతారు. ఈ రోజు విద్యారంగంలో అయితే విజయం సాధించడం కూడా మరి సాధ్యమవుతుంది. అనేక విధాలుగా లబ్ధిని పొందగలుగుతారు. సుదూర ప్రయాణం చేసే అవకాశం అయితే ఉన్నది. ప్రయాణం వల్ల ప్రయోజనం అయితే మీకు పొందే అవకాశం కూడా ఉంది. కొన్ని మంచి ఆఫర్లు అయితే చాలా దూరం నుండి వస్తాయి. ఈ రోజు సుఖాలు పెరుగుతాయి. ప్రజలతో తేడాలు ఉండొచ్చు, కానీ జాగ్రత్త. మీరు మాత్రం మీ సంభాషణను మీరు మృదువుగానే పెట్టాల్సి ఉంటుంది. కాంటాక్ట్ డైలాగు పెరుగుతుంది. కుటుంబ విషయాలపైన ఆసక్తి ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు కొన్ని విషయాల గురించి మీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. వృధా చేసిన చర్చలను కూడా నివారించాలి. సంకోచం అనేది అధిగమించబడుతుంది. పని పరిస్థితులు అవలంబిస్తారు. వేగంగా పనులు చేస్తారు. మరియు ఖర్చులు అయితే విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. పనుల బిజీగా ఉంటారు. సాయంత్రం పూట భార్య పిల్లలతోటి మంచి సమయం గడిపే అవకాశం మీకు లభిస్తుంది. ఈ రోజు ప్రేమికులకు అయితే శుభదినముగా ఉంటుంది. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. వివాహయోగ్యంగా ఉన్న వారికి, వివాహం కాని వారికి మరి వివాహానికి కొరకు మంచి సంబంధాలు కుదిరే అవకాశం కూడా ఉంది. ఈ రోజు రాశివారు మాత్రము ఓపికగా అన్ని పనులు చేయగలుగుతారు. పెద్ద విజయాలు చేయడం కూడా సాధ్యమవుతుంది. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకుండా ఉండాలి. అవగాహనతో మాత్రమే పనులు చేయాలి. స్వేచ్ఛగా ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామి అనుభూతి ఉంటుంది. ఈ రోజు మీరు కొన్ని విషయాల గురించి తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అన్ని విధాలుగా లబ్ధిని పొందే మార్గాలు అయితే మీరు వెతుకుతూ ఉంటారు. కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం విధి యొక్క పరిస్థితి అనేది అర్థమవుతుంది. అన్ని విధాలుగా లబ్ధిని పొందగలుగుతారు, సంపదను కూడా సొంతం చేసుకోగలుగుతారు. ఈ రోజు మీరు చూసినట్లయితే గనక మీకు అనేక విధాలుగా చాలా బాగా లాభాలు పొందటానికి సూచనలు, సలహాలు ఈ రోజు మీరు పొందే అవకాశం కూడా ఉంది. చాలా మేలైనటువంటి రోజుగా ఈ రోజు మీరు మార్చుకోగలుగుతారు. మీరు చేసే ప్రతి పని వల్ల కూడా ఈ రోజు మంచి ఫలితం అనేది మీకు దక్కే అవకాశం కూడా ఉంది. అయితే విద్యార్థి విద్యార్థులు మాత్రం ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. మంచి ఫలితాలను పొందటం కొరకు ఎక్కువగా శ్రమించవలసినటువంటి అవసరం అయితే ఉన్నది. అన్ని విధాలుగా మీరు తగినటువంటి మరి చర్యలు తీసుకోవటం వల్ల అన్ని రంగాల్లో కూడా మీకు మంచి ఫలితాలు అనేవి రోజు వ్యాపారస్తులకైతే వ్యాపార లబ్ధి అనేది ఉంటుంది. లాభం అనేది చేకూరే అవకాశం మాత్రం ఎక్కువగానే ఈ రోజు కనిపిస్తూ ఉన్నది. అయితే ఈ రోజు జాగ్రత్తగా వ్యవహరించకపోతే మాత్రం నష్టం వాటిల్లుతుంది. ఇక గతంలో చేసిన పొరపాట్లు సర్దిద్దుకునే ప్రయత్నం చేయడం అనేది ఈ రోజు చాలా మంచి. అన్ని రంగాల్లో వారికి కూడా శ్రమకు తగిన ఫలితాలు అప్పుడు కలుగుతాయి. మిత్రుల సహకారంతో చేపట్టిన అన్ని పనులు కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అనుకోని మరి సంపదలు కలిసి రావడం వల్ల ఆనందంగా ఉంటారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు. భాగస్వామ్య వ్యాపారాలకు దూరంగా ఉంటేనే మంచిది. ఈ రోజు స్థిరాస్తుల్లో పెట్టుబడి పెట్టేందుకు ఇది తగిన రోజు. ఇక ఆరోగ్య విషయాల్లో మాత్రము సాధారణమైనటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో మాత్రము ఈ రోజు రాష్ట్రాల్లో మాత్రము స్నేహితులతోటి మంచి సమయం గడుపుతారు. కానీ ధనమును జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. అధికముగా ధనమును మాత్రము ఖర్చు పెట్టకూడదు. లేకపోతే మాత్రము మీకు ఈరోజు అప్పు చేసేటటువంటి పరిస్థితి కూడా ఎదుర్కోవచ్చు. అయితే మితిమీరి ఖర్చులు చేసేటటువంటి మీ అలవాటును మాత్రము మార్చుకోవాల్సి ఉంటుంది. ఇంట్లో నూతన వస్తువు వస్తువులు కొనుగోలు చేయడం అనేది జరుగుతుంది. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రము అధికంగా మహిళలకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుండి విముక్తి కొరకు ఈ రోజు గులాబీ రంగు దుస్తులను దానం చేసి హయగ్రీవ స్తోత్రాలను అయితే పఠించాలి. చాలా శుభప్రదంగా అయితే ఉంటుంది. మరి మీకు ఉన్నటువంటి అన్ని అన్ని రకాల సమస్యలు, అన్ని రకాల అనారోగ్య సమస్యలు నుండి మీకు విముక్తి అనేది లభించే అవకాశం కూడా ఉంది. లక్కీ సంఖ్య మూడు, లక్కీ కలర్ అయితే మరి టీల్. పరిహారంలో మరి శివారాధన చేయటం రాశికి శ్రేయస్కరం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.